Hi guys, welcome back to my channel Harshitej vlogs. ఈ ఫోటో చూడంగానే మీకు అర్థమైపోతుంది, నేను మనుని స్కూల్లో తీసుకువెళ్దాము. మా ఊర్లో aganavadi School ఉందన్నమాట. అక్కడ కాసేపు ఉంచుదాము, ఒక అరగంట సేపు అయినా కూర్చోబెట్టి వద్దాము, అలవాటు అవుతుంది. ఈ డిసెంబర్కి 3 పెట్టేస్తుంది అనమాట. playclassలో అన్నా వేద్దాము నెక్స్ట్ ఇయరు. నార్మల్గా ఏదో ఒక స్కూల్కి వెళ్తుంటే దానికి అలవాటు అవుతుంది. ఇంట్లో ఉంటే ముదిగారం వల్ల చాలా ముదిగారం అనమాట. అస్సలు మన మాట వినదు. ఆ స్కూల్లో కూడా ఎన్నెన్ని యాక్షన్స్ చేసింది, ఎన్నెన్ని ఎక్స్ప్రెషన్స్ పెట్టిందో మీరే ఈ వీడియోలో చూడండి. స్కూల్కి వెళ్దామా అన్నానో లేదో బ్యాగ్ తీసుకొచ్చేసింది, బాటిల్ తీసుకొచ్చింది అనమాట. చెప్పులు తీసుకొచ్చుకొని ఆడ పెట్టుకొని ట్రై చేస్తుంది అనమాట వేయడానికి. ఎంత ముద్దుగా కూర్చోందో చూడండి. స్కూల్కి వెళ్తే ఎలా ఉంటుందో తెలియదు కదా ఇప్పుడే, అందుకని చెప్పి చాలా ట్రై చేసింది అనమాట. చెప్పులు తీయడానికి రాలేదు. నేను వస్తాను రా Manu, నేను వచ్చి వేస్తాను అని చెప్పాను అనమాట. వినకుండా వెళ్ళి బ్యాగ్ తగిలిచ్చేసుకొని తనే, ఇదంతా నేను వీడియో తీద్దాం అనుకోలేదు, సడన్గా క్లిక్ అయిందనమాట మైండ్లో, వీడియో తీద్దాం ఇదంతా ఎలాగైనా ఇదే కదా ఫస్ట్ డే తను స్కూల్కి వెళ్ళడం, తన మెమరీ లాగా ఉంటుంది వీడియో కూడా. ఎప్పుడు ఎప్పుడు తను చూసినా కానీ ఫస్ట్ డే ఇలా వెళ్ళానా స్కూల్కి అని తనకు కూడా గుర్తొస్తుందని చెప్పి సరేలే వీడియో తీద్దామని తీస్తున్నాను అనమాట. తన చెప్పులతోటి ఎన్ని కుస్తీలు పడుతుందో అది రాలేదు తనకి. సరేరా నేను వేస్తాను, ఒక సెకండ్ ఆగు అని చెప్పానమాట. ఇప్పుడైతే నేను స్నాక్స్ పెడదాము, ఏదో ఒక పాప్కార్న్ లాగా పెడదామని చెప్పి తను తింటుందనమాట. కార్న్ పప్స్ అవి పెట్టాను. అక్కడ ఏడుస్తుంటే కొంచెం పెడదాము ఏడవకుండా ఉంటుందని పెట్టాను అనమాట. వాటర్ బాటిల్ సైడ్ పెట్టాను. ఇప్పుడైతే నేను తనకు చెప్పులు వేస్తున్నాను. లాస్ట్కి నేను వచ్చేదాకా ఆ చెప్పులతో కుస్తీ పడుతూనే ఉంది. నేను వచ్చి వేసాను అనమాట. ఆ చెప్పులు కూడా, ఆ చెప్పులు కానీ ఆ బ్యాగ్ కానీ అవన్నీ వేసుకున్న డ్రెస్ కూడా మా జానుదే అనమాట. ఆ చెప్పులు మా జానుకి చిన్నప్పుడు కొన్నవి. జాను చెప్పులు కానీ అండ్ బట్టలు కానీ తన యాక్సెసరీస్ కానీ గాజులు ఏవి వేస్ట్గా పోవన్నమాట. ఎందుకంటే మనుకి వాళ్ళ అక్క వస్తువులు అంటే చాలా ఇష్టం అసలుకి. నేను జాను Manu నీ బట్టలు వేసానా అక్క బట్టలు వేసానంటే అక్క అక్క అంటుంది. ఇది అక్క డ్రెస్ అని చెప్తేనే వేసుకుంటుంది అనమాట. తన డ్రెస్ వేసినా వేసుకోదు, అలా ఉంటుందన్నమాట సిస్టర్స్ బాండింగ్ అంటే. అక్క వస్తువుల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది మా జానుకు కూడా. ఇప్పుడు మనుకైనా కొత్త గౌన్ వేస్తున్నా అంటే చాలన్నమాట. మా జాను కూడా నాకు నేను వేసుకుంటా మమ్మీ ఆ గౌన్ కొంచెం పొట్టు అవుతుంది అయినా నేను వేసుకుంటా అంటుందన్నమాట. మా మనుకు ఆ చెప్పులు కొంచెం లూజు అయినా కానీ అవే వేయమంటుంది. బొమ్మలు ఉంటాయన్నమాట దానిపైన, చిన్న చెప్పులు. ఈ చెప్పులను డీమార్ట్లో తీసుకున్నాను అనమాట జానుకి. జాను అసలు వేసుకుందే లేదు, చెప్పులే వేసుకోతాను ఎప్పుడు అలాగే తిరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనకి స్కూల్కి స్టార్ట్ అయిపోద్దాం. మా School అనేది ఎక్కడ ఉంటుందంటే 2 హౌసెస్ పక్కనే అనమాట, పక్కనే ఉంటుంది.
మమ్మ చేపడు మమ్మీ.
నేను వెళ్ళి వదిలిపెట్టేసి వద్దామనుకున్నాను. అక్కడ ఏం జరిగిందో మీరు వీడియోలో చూడండి, ఓకేనా? వీడియో లాస్ట్ వరకు చూడండి. మా Manu వేసే నాటకాలన్నీ ఎంత బాగుంటాయి చూసారా. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కూడా అంత అంత పర్ఫెక్ట్గా బ్యాగ్ తగిలించుకొని బాటిల్ పెట్టుకొని వెళ్ళరు.
అమ్మమ్మ చిన్నగా చిన్నగా నడవాల.
గేట్ కూడా తనే తీసేస్తుంది అనమాట.
అంత ఎగ్జైటింగ్గా ఉంది School ఎలా ఉంటుందని. ఆడకి వెళ్తే మాత్రం లిటరల్గా టార్చర్ పెట్టిందనమాట. మా తాతయ్యకి పక్క నుంచి ఎక్కడికి వెళ్తున్నామమ్మా అంటే బాయ్ చెప్తుంది తను, స్కూల్కి వెళ్తున్నానని చెప్తుంది.
దా మమ్మీ చేపట్టు.
మా తాతయ్య అప్పుడే ఎందుకు స్కూల్కి పాపని ఇంట్లో ఉంచకుండా అంటున్నాడు. ఆ ముదిగారం వల్లే చాలా మొండైపోయింది అనమాట.
మమ్ము దా.
ఎంత ముద్దుగా వస్తుందో చూడండి, ఎంత క్యూట్గా ఉంది కదా.
ఏయ్
ఇది చాలా క్యూటీ అండి.
ఆంటీ ఆంటీ లేదంటే అత్తమ్మ వాళ్ళకి అత్తమ్మ
అసలు నాకు మను క్యూట్నెస్ చూస్తే ఒక్కోసారి ఇంత క్యూట్ కూడా ఉంటారా అనిపిస్తుంది అనమాట. మా జాను కూడా క్యూట్గా ఉండేది, కానీ మాటలు క్యూట్ అనమాట. మా మను చేసే ఎక్స్ప్రెషన్స్ చాలా క్యూట్, అస్సలు తట్టుకోలేము తెలుసా క్యూట్నెస్ని.
అన్నీ కూడా వస్తారంట.
అంతే మొండిది కూడా అంతే కోపం తెప్పిస్తుంది, అది కూడా మనం తట్టుకోలేం. పక్కన శౌర్య ఉంటాడనమాట, చిన్న అబ్బాయి, అన్న అన్న అని పిలుస్తుంది. తను కూడా వస్తానంటే వెయిట్ చేసాం, వాడు వాళ్ళ మమ్మీతోనే వస్తానని చెప్పాడు. సరే అని చెప్పి మేము వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు చూపిస్తాను aganavadi School ఇదనమాట. చిన్నపిల్లలందరికీ ఇక్కడే ఉంటుంది, playclass వరకు ఉంటుందన్నమాట. అంటే playclass పిల్లకాయల వరకు ఇక్కడికి వస్తారు, తర్వాత మారిపోతారనమాట. మీకు చూపిస్తాను. మా మను చాలా ఎగ్జైట్గా ఉంది, కానీ School దగ్గరికి వెళ్ళంగానే చాలా టెన్షన్ వేసింది అనమాట. దానికి ఆగిపోతూ ఉంది, నేను రానని చెప్తుంది. ఫేస్లో ఎక్స్ప్రెషన్ మారింది చూసారా. ఇప్పుడు అక్కడ చెప్పులు తీయమంటే తీనని చెప్పి ఏడుపు అనమాట. అద్దొండి ఫేస్ మారిపోయింది. స్కూల్కి రాగానే ఆటోమేటిక్గా అందరి ఫేసులు మారిపోతాయి. అందరికీ హాయ్ చెప్పమంటే గమ్ము కూర్చోందనమాట. బ్యాగ్ తీసుకో పాప అంటే తీసుకోలేదు. ఇక్కడైతే బాటిల్ తీసుకొని ఇంట్లో కూడా అంతే అనమాట. వాటర్ అంతా కింద పోస్తూ ఉంటుంది, సోఫా మీద పోయడం కానీ అన్నం తినగానే నీళ్ళన్నీ కింద పోయడం దానికి అలవాటు, అలాగే పోస్తుంది అనమాట. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ బోర్డ్స్ స్టిచ్ చేస్తున్నారనమాట, గోడకి స్టిక్ చేస్తున్నారు. కొన్ని హ్యాండ్ మేడ్ చాలా బాగున్నాయి, పెయింటింగ్ వేస్తున్నారు కొన్ని. మా మను మాత్రం అదే పనిలో ఉందనమాట. అక్కడ అందరు విచిత్రంగా చూస్తున్నారు, అందరు బాయ్సే ఉన్నారనమాట. లిటరల్గా మను ఒక్కటే గర్ల్ అనమాట. అంత విచిత్రంగా చూస్తున్నారు, ఏంది మా పాప, చిన్న పాప వచ్చింది మా స్కూల్కి అన్నట్టు చూస్తున్నారనమాట. అసలుకి మను అయితే చాలా ఎంజాయ్ చేసింది అనమాట. నేనున్నాను 1.5 hour అండి, 9:30కి వెళ్ళి 11 దాకా అక్కడే కూర్చున్నాను.
దొంగదానా అమ్మ, నేను ఇంటికి వెళ్ళానా? వెళ్తానా? కూర్చొని అన్నయ్యలతో ఆడుకోవచ్చు కదా. ఆడుకోవా? కూర్చుంటా, ఇక్కడ కూర్చో ఉంటా. మమ్మీ వెళ్ళేనా? గమ్ము కూర్చో ఉన్నానా?
అసలుకి అది School కాదు, మన ఇంట్లోనే ఇంకో రూమ్ అలా అన్నట్టు కూర్చో ఉన్నారు. పద్మాసనం వేసుకొని కూర్చోమని ఎన్నిసార్లు చెప్పాము, అస్సలు వినడం లేదు. ఇవన్నీ మారుతాయని చెప్పే నేను ఇంత చిన్న పిల్లని ఇంకా 3 ఇయర్స్ పెట్టేస్తుంది అనమాట. 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి చిన్నపిల్ల ఏం కాదు, చాలా చాలా పెద్ద పిల్ల అనమాట. వాళ్ళ అక్కను కూడా బాధ బాధ బాధేస్తుంది అనమాట. చిన్నపిల్లని అప్పుడే పంపించేస్తారు అంటారేమో, కొంచెం వెళ్తూ ఉంటే ఫ్రెండ్షిప్ కానీ మాటలు వస్తాయి. జానుకి చాలా బాగా మాటలు వచ్చేవి, మను చాలా తక్కువ మాట్లాడుతుంది అనమాట. ఇప్పుడిప్పుడే వర్డ్స్ చెప్తుంది. అక్కడికి అయితే రైమ్స్ కానీ పిల్లలతో మాట్లాడడము, ఆడుకోవడము ఇవన్నీ బాగా అలవాటు అవుతాయి. అండ్ స్కూల్కి వెళ్ళినా కానీ వేరే School మార్చినప్పుడు నేను వెళ్ళాను కదా, ఇవన్నీ అలవాటైతే ఓ ఇది స్కూలు, మనం వెళ్తే మళ్ళీ మధ్యాహ్నం వచ్చేస్తాము, కాసేపు చదువుకుంటాము, ఇవన్నీ మన వాళ్ళకి అర్థమవుతాయి అన్నమాట. ఇక్కడ చాలా క్లియర్గా బోర్డ్స్ ఉన్నాయి. రోజు వాళ్ళు ABCD కానీ 1 2 3 కానీ అందరు కలిసి పలుకుతుంటే తనకు కూడా వాయిస్ కానీ వర్డ్స్ కానీ కొత్త కొత్త వర్డ్స్ వచ్చేస్తాయన్నమాట.
కూర్చో. గుడ్ గర్ల్ మమ్ము.
ట్రెండింగ్లో ఉన్నాడు.
దా అన్న వాళ్ళతో కూర్చో.
కూర్చొని క్యాచ్ చేస్తాడు.
దా కిందకి రా.
సూపర్, కూర్చో. చెయ్యి నా మొహం మీదే బాకే.
అదే ఇలా ట్రెండింగ్ పెట్టాడు.
సూపర్, నువ్వు కూడా అడుగుచో, ముగ్గురు అడుక్కోండి. చదువుకోవడం కానీ మాకు ఇవాళ ఇంట్రెస్ట్.
దారా.
టింగ్
ఇలా ట్రెండింగ్ పెట్టాడు.
తీసుకురా పోయి. మమ్ము కిందకెళ్ళు, కింద నుంచి తా, కింద నుంచి వెళ్తా. టింగ్. ఓయ్ ఓయ్ ఓయ్, అన్నయ్యది అన్నయ్యది అన్నయ్యది, నీది కాదు. బాల్ తీసుకో.
ఇదిగోరా ప్లేట్ ఎందుకు ఉందా? ఇదిగో ఇదిగోరా పట్టుకో.
మనం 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 బల్బం తీసుకోకూడదే.
ఖచ్చితంగా కూర్చొని ఇద్దరు టీచర్లు కూర్చొని, ముగ్గురు టీచర్లు ఉన్నారు, నేర్చుకోవచ్చు కదా.
మను ఏ రాయమ్మా, ఏ రాయ్, ఏ రాయ్,
ఎలా ట్రైనింగ్ పెట్టామా లేదా?
ఇక్కడ ఆడుకోకూడదే. ఓయ్ ఓయ్ ఇట్లా రా. ఒకసారి కొడితే మేడం నిన్ను.
రా మన్వి, రా ఇక్కడికి రా, ఏబీసీలు చెప్తాను రా. దా లైన్గా కూర్చోండి రా అందరూ.
పో, నువ్వు కూడా లైన్లో కూర్చో, వెళ్ళి కూర్చో. ఇప్పుడు కానీ నువ్వు రామను డ్యాన్స్, ఇప్పుడు నువ్వు డ్యాన్స్ షో చేయమని నిన్ను.
నీట్గా. దా మన్వి, దా.
దా కూర్చో, పై కూర్చో, మేడం కొడుతుంది లేకపోతే. కూర్చో ఇక్కడ కూర్చో.
ఇలా కూర్చో, ఇలా తిరుగు.
పలుకు, నువ్వు పలుకు బాగా.
మను చెప్పు, మనం బాగా కూర్చో. పద్మాసనం అయ్యి చూడు, అన్నయ్య ఎట్ట కూర్చోన్నాడా? నువ్వు కూడా అట్ట కూర్చో. చెప్పు.
సి బాగా కూర్చోండి. C D
చెప్పు మను.
E F G H I. పలుకురా, గట్టిగా పలుకు. రే, నువ్వు కానీ ఇటు కూర్చో, బాగా కూర్చో.
మను మను
పద్మాసనం బాగా దా ఇక్కడ, నువ్వు కానీ ఇక్కడ కూర్చో అని వాళ్ళు కూర్చో.
కూర్చో, కూర్చో.
బాగా కూర్చోవాలి, కదలకూడదు అసలు.
దో దో మేడం కొట్టేస్తుంది.
చేతులు కట్టుకో.
చెప్పు మను.
డి వచ్చిందా?
డిసెంబర్కి వస్తుంది.
ఇటు చూడండి.
చీచి
G H N O P Q R S
ఆతిరు ఆతిరు. చెప్పు చెప్పు చెప్పు. ఎక్కడికి మను, ఎందుకు మను దేవిస్తా? కూర్చో.
U V W X.
కొట్టినా ఇప్పుడు కర్రతో కొట్టినా ఇట్లా రా కూర్చోతే నీ వల్ల అందరూ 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 చదవట్లా. దో కొట్టదు మేడం.
ఈరోజు ఏంది కొత్తగా ఒక పాప వచ్చింది మా స్కూల్లోకి.
అక్కడ కాదు, ఇక్కడికి పోయి చెప్పవే, ఇక్కడికి వచ్చి కూర్చోవే.
ఇటు చూడు.
అక్కడే కూర్చుంటా. ఇట్లా రా.
ఏయ్ ప్రదీప్, నువ్వు చూడు.
ఇట్లా.
A for apple, B for ball, C. అక్క రాస్తుందా? జాను ఎలా ఉంది? నువ్వు రాయి సరేనా? బాగా కూర్చో.
జాను చెప్పు. ఏ మను, మను ఏ చెప్పు. గొంతులు మాత్రం పెద్ద విచ్చారా.
నితిన్ రాస్తున్నావా? ఏదో స్లేట్ ఏదే తెపో. ఏ ప్రదీప్, స్లేట్ తెపో. నువ్వు తేపో సౌరి, అక్కడ పోయి స్లేట్ తెపో. అడుగుల కింద ఉందా? స్లేట్ ఇట్ట ఇట్ట కొట్టబాకు తేజస్.
తాత ముద్దుగారు ఇప్పుడు వచ్చేస్తాడు ఈ పాటికి, రాలా ఎట్టో.
ఆ తాత నువ్వు పైకి వస్తుంటావు వాటర్.
నువ్వు ఏమింత పెత్తరవి, నీకు అలవాటు అయిపోయింది. కూర్చో కూర్చో. మాటలు ఇప్పుడిప్పుడే వస్తాయి. స్కూల్కి వెళ్తే కొంచెం పిల్లకాయలతో ఉంటే మన మాటలు బాగా వస్తాయి. మో
నువ్వు అటు వెళ్ళకూడదు, ఇక్కడికి రా.
మనిషి దోసుకొని వెళ్ళిపోతుంది.
ఆంటీ తడుతుంది. పట్టుకోమా తేజస్ని, అమ్మాయిని పట్టేసుకో.
దాసుకోనానా?
అరే ప్రదీప్, మీ ఇంటి పక్కనే ఎవరు పాప? అన్నా. ఈడ
ఈ
బాబా. ఈడ నువ్వు ఏం పేరు నీది?
మన్ను చెప్పు.
నీ పేరు ఏం చెప్పు? నీ పేరు చెప్తా. ఏం పేరు నీది? నీ పేరు చెప్పు. పాప.
మను, నీ పేరు మను చెప్పు.
ఏం పేరు చెప్పు?
మను, నువ్వు పాపవు కాదే, నువ్వు పెద్ద పీపవే, పీపవి నువ్వు.
డక్కి నాన్న డక్కి.
రేయ్ ప్రదీప్ చెప్పు.
జీ ଲେଖ, ABCD ଲେଖ। ଏଇଟା କଣ?
ఏంటి ఇది?
ଅଛି ଦେ ଡାକେ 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 ନା ଡାକେ।
మాకు చెప్పకపోతే ఇదేంటి?
ఇందా
ఇది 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 ఇది
ఇందా ఇందా అబ్బాయికి
ଇ
ఇది. ఇప్పుడు ఏం రాయాలి?
ଜି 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 ଏମିତି ଲେଖ, ସି କରି ପରେ।
నోట్లో పెట్టి ఇవ్వకూడదు ఎప్పుడు. తిను తిను, అన్నం కూడా తింటున్నారు, తిను.
ହଁ,
చూడకుండా కూడా రాస్తున్నాడు.
నువ్వు తిను, నువ్వు తిను.
ఇంకు
అన్నకి ఇవ్వు, నువ్వు కూడా తినాలి.
ఇది అక్క ఇప్పుడు కొంచెం పర్లేదు.
హెచ్
హెచ్ లెక్క
ఆ పెట్టు,
నువ్వు ఏ
కొంచెం కొంచెం కొరుక్కో,
ଗାରଦେ
చిన్నగానే.
ଶୁଣିବ ନହେଲେ ଶୁଣିବନି ସେ ଡାକେ।
ఏంది ఇది?
రాసిన
ఏం రాసావు? మెంబర్స్ రాశాను అని చెప్పు.
చెప్పు
మెంబర్స్ రాశాను అని చెప్పు.
చెప్పు నాన్న
ఏం చెప్పిది?
చెప్పు.
ఇదేం చెప్పేది?
అన్నమాట. మా మను ఫస్ట్ డే రోజు స్కూల్లో తినేసింది, తాగేసింది, ఆడుకుంది, చదవనైతే లేదనమాట. అసలు పలకను కూడా లేదు, ఊరికే అలా పలికింది. చాలా బెటర్ అనుకోండి, ఇంతసేపు ఉండడమే చాలా గ్రేటు. కానీ నేను అక్కడ ఉన్నాను కాబట్టి ఉండింది. నేను చెప్తూ ఉన్నాను, మను నువ్వు తిన్నావు కదా, కాసేపు రాసుకో, ఆడుకో బాల్తో, నేను వెళ్తానంటే అస్సలు నన్ను పంపించలేదండి. కాసేపు నేను అలా సైలెంట్గా వెళ్ళిపోదాం అన్నా కానీ అసలు వదలలేదు, నేనే తీసుకురావాల్సి వచ్చింది మళ్ళీ. అదేమన్నా అంటే నాకు వాష్రూమ్ వస్తుంది అన్నట్టు చెప్తుంది అనమాట కావాలని. వాళ్ళ అక్కకి కూడా ఇదొక టెక్నిక్, అండ్ మను కూడా అది ఇప్పుడే నేర్చేసుకుంది. స్లేట్ నేను ఉండనని చెప్తుంది. రాయి మను అంటే రాయడం లేదు, రుద్దమంటే రుద్దడం లేదు, ఆఖరికి గీసుకోమన్నా గీసుకోవడం లేదనమాట. వెళ్ళు నేను రాపిస్తానన్నా కానీ వెళ్ళడం లేదు. అక్కడ ఒక బాల్ చూసింది, బాల్ కావాలని ఏడుపు, రా కూర్చొని ఆడుకుందామంటే రావట్లేదు. తనకొక్కటే వాళ్ళ అక్కతో ఆడుకొని వాళ్ళ తాతతో ఆడుకొని అంతమంది జనాలతో ఒకసారి ఆడుకోవాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట. అస్సలకి మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటుంది. నేను కర్ర తీసుకున్నా భయం లేదు, అసలు భయం అనేది మనుకు తెలియదు అనమాట. జానుకి నేనంటే ఎంత భయమో మను అస్సలకి భయపడదు. నువ్వు కొట్టినా భయపడదు, రూమ్లో వేసి డోర్ వేసేసినా కూడా భయపడదు అనమాట. తనకు అసలు భయమే ఉండదు, వాళ్ళ డాడీ అన్నా కూడా భయపడదు.
నేను వచ్చి కానీ ఇట్లా బెదిరించానంటే భయపడినట్టు యాక్షన్ చేస్తుంది అంతే, అంతేగాని భయపడదనమాట. బేసిక్గా మా జాను చాలా బెటర్ అనిపిస్తుంది. నేను అక్కడి నుంచి చూసేలా సప సప వచ్చేసింది అనమాట. ఆఖరికి ఆడ ఎగ్స్ ఉంటే అవి కూడా తీసుకుంది. నేనైతే షాక్ అయ్యాను. గబగబా ఎక్కడ పగలు కొడతాయని గబగబా పోయాను అనమాట. భయం వస్తే వచ్చి నా దగ్గరకు వచ్చి ఐస్ చేస్తుంది అనమాట. క్యూట్గా ఐస్ చేస్తుంది. మనం ఏం చెప్పం కదా అప్పుడు, అందుకని ఇంటికి వెళ్దామని స్టార్ట్ చేసిందనమాట. అప్పుడే నేనైతే కాసేపు ఉంచి ఇప్పుడు తీసుకొచ్చేసాను ఇంటికైతే. తీసుకొచ్చేసి లంచ్ పెట్టాను అనమాట. 1.5 అవర్ అయితే ఉంది.
డ్రాయర్ వేసుకున్నావా?
ఇది ఈవినింగ్ నిద్ర లేచిన తర్వాత మా చెల్లి వచ్చింది అనమాట ఇంటికి.
మరి ఎందుకు అటు తెరుచుకొని కూర్చున్నావు?
నేను కార్న్ఫ్లెక్స్ కాదు మురుకులో సంథింగ్ ఏదో వేసిస్తే తింటూ ఉంది.
Manu అన్ని మురుకులు వేసుకుంటా.
మా జాను వచ్చి హోంవర్క్ వచ్చి
ఓయ్
మమ్మీ నా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి వచ్చిందా?
1.5 అవర్ లిటరల్గా 1.5 అవర్ రాస్తుంది అనమాట.
చిన్న పట్టుకు.
మమ్మీ నా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి వచ్చిందా?
ఒక గంట నుంచి, గంట ఏమి 1.5 గంట నుంచి
మమ్మీ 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 చూపిద్దు.
వద్దు వద్దు ఏంది నువ్వు తీసి చూపిస్తా మేడం తీ. ఒక అరగంట అయింది, 1.5 గంట నుంచి guys రాస్తుంది.
Mummy mummy please mummy
please ఏంది నీ మాటలు నీ కథలంతా చెప్తా మేడం చూస్తుంది.
please మా రాజు.
Manu
Thank you.
ఏం తింటున్నావు Manu? ఏం తింటున్నావా?
చూపి చూపి.
మురుకులు తగ్గిపోతే పక్కన వాళ్ళు పెట్టేస్తుంది.
Audio Jungle.